హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? Welcome back to our channel Leena home world. ఇదైతే మండే ఈవినింగ్ వ్లాగ్ అనమాట. మండే ఈవినింగ్ అయితే వర్క్స్ అన్నీ కూడా స్టార్ట్ చేశానండి. ఇంట్లో అంటే డైలీ ఈవినింగ్ చేసుకునేటివి ఉంటాయి కదా, త్రీ థర్టీకి అలాగైతే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా త్రీ థర్టీకి అలా స్టార్ట్ చేశానంటే బాబు వచ్చేలోపు కొంచెం కంప్లీట్ అయిపోతాయి. మళ్ళీ ఇంకా తను ఫ్రెష్ అయిపోయి స్నాక్స్ ఏమైనా చేసి పెట్టి ఇంకా తన దగ్గర అయితే హోంవర్క్స్ చేయించడానికైతే ఒక half an hour one hour అయితే కేటాయిస్తానండి. వాడికి కూడా టైము దగ్గర కూర్చొని హోంవర్క్స్ అవి అయితే కంప్లీట్ చేపిస్తానమాట. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇంకా వర్క్స్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా మా హస్బెండ్ అయితే వెళ్ళారు పిలుచుకురావడానికి. తను వచ్చేలోపు కొన్ని కొన్ని పనులు అయితే కంప్లీట్ చేసేసుకుంటానమాట. ఇంకా ముందు రోజు అయితే వాష్ చేస్తున్నాను. ఆఫ్టర్నూన్ సండే ఆఫ్టర్నూన్ అయితే బట్టలు అయితే వాష్ చేశాను అనమాట. ఇంకా అవైతే ఇక్కడైతే ఫోల్డ్ చేసేస్తున్నాను. ఎప్పటికప్పుడు మనము ఇలా పెట్టేయకుండా తెచ్చిన వెంటనే ఫోల్డ్ చేసేసి ఎక్కడొక్కడ సర్దేశామంటే మళ్ళీ ఎక్స్ట్రా వర్క్ అయితే మనకు ఉండదు. అంటే దానికోసం ఒక టైం అంటూ కేటాయించి మళ్ళీ సర్దడము, ఫోల్డ్ చేయడము అలాగైతే టైం తీసుకోను అనమాట. ఎప్పటి వరకు అప్పుడు కంప్లీట్ అయితే చేసేసుకుంటాను. ఇలా ఫోల్డ్ చేసినవి ఎక్కడ సెల్ఫ్లో అక్కడైతే సర్దేస్తానమాట. ఏవి అక్కడ పెట్టాలో అక్కడ పెట్టేసామంటే మళ్ళీ మనకు ఇంకో వర్క్ అయితే పెండింగ్ ఉండదు. ఆ వర్క్ అంతటితో ఫినిష్ అయిపోతుంది. దట్టు నీట్గా ఉంటుంది కూడా, మనకు కూడా ఏవి వెతుక్కోవాల్సిన పని ఉండదు అనమాట. నేను ఇలాగైతే చేసుకుంటానండి. ఇంకా తర్వాత అయితే ఇంకా బట్టలన్నీ ఫోల్డ్ చేసేసి పెట్టేశాను అనమాట. ఇంకా యూనిఫామ్స్ ఏంటంటే అవి నీట్గా ఫోల్డ్ చేయడం సరిగా రాదు. ఇంకా మా హస్బెండ్ అయితే బాగా చేస్తారని చెప్పేసి ఇంకా అక్కడే చైర్లు అయితే పెట్టేశాను. తను వచ్చి ఫోల్డ్ చేస్తారులే అని చెప్పేసి. ఇంకా ఆలోపు అయితే ఫోర్ అయితే అయిపోయిందనమాట. ఇంకా మా బాబు కూడా వచ్చాడు. ఇంకా లిఫ్ట్ సౌండ్ వస్తే ఇంక నేనైతే బ్యాగ్ తీసుకురావడానికి వెళ్ళాను. బ్యాగ్ అయితే కొంచెము వెయిట్ ఉంటుంది, ఇంకా అక్కడి నుంచి కూడా తీసుకురాడు అనమాట. ఇంకా నేనే వెళ్ళి తీసుకొచ్చినాను అనమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా కిచెన్లో వర్క్స్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఫస్ట్ అయితే నేను చేసే పని ఏంటంటే లంచ్ బాక్స్లోటివి క్యారియర్స్ అయితే పక్కకు పెట్టేస్తానండి. మళ్ళీ అలాగే పెట్టారంటే ఇంక ఈవినింగ్ నైట్ డిన్నర్ సామాన్లు అప్పుడు క్లీన్ చేసేటప్పుడు మాత్రమే గుర్తొస్తుంది. ఇంకా అంతవరకు కూడా ఉంచుకోకుండా ఫస్ట్ అయితే బాక్స్లు అన్నీ కూడా ఇలా సింక్లోకి అయితే వేసేస్తాను ఓపెన్ చేసి. ఎక్కువ స్మెల్ అవి రాకోకుండా నీట్గా ఉంటాయి బాక్స్లు అయితే. వెంటనే క్లీన్ చేసేస్తాను అనమాట. ఇంకా స్నాక్స్ కోసం అయితే ఇంకా ఇవాళ అయితే స్వీట్ పొటాటో అన్నది ప్రిపేర్ చేస్తున్నానండి. అంటే స్వీట్ పొటాటో బాయిల్ చేస్తున్నాను అనమాట. పిల్లలకి అప్పుడప్పుడు కూడా ఇలాంటివి అయితే ఫుడ్ అయితే పెడుతూ ఉండాలి. దీంట్లో కూడా మంచి కార్బోహైడ్రేట్స్, న్యూట్రియంట్స్ అనేటివి ఉంటాయండి. ఎక్కువగా కార్బోహైడ్రేట్స్ అయితే స్వీట్ పొటాటోలో ఉంటాయి. ఇంతకుముందు అయితే ఈ స్వీట్ పొటాటో చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఇవి కొనాలంటే ఎక్కువగా ఓల్డ్ బుక్స్ అంటే మన ప్రీవియస్ క్లాసెస్ అయిపోయి ఉంటాయి కదా, స్టడీకి సంబంధించిన బుక్స్ కానీ ఏమన్నా బ్రేక్ అయిపోయిన ప్లాస్టిక్ ఐటమ్స్ కానీ ఇలా అయితే వేసి తీసుకునే వాళ్ళము. ఇప్పుడైతే అలా ఉందో లేదో నేనైతే చాలా రోజులైతే చూడట్లేదన్నమాట. ఇంక ఇవైతే ఎవ్రీ మార్కెట్లో సాటర్డే మార్కెట్లో అయితే ఇంకా హాఫ్ కేజీ అలాగైతే తెప్పిస్తూ ఉంటాను నేనైతే. ఇంకా అప్పుడప్పుడు బాయిల్ చేసి ఇస్తూ ఉంటాను పిల్లలకి. ఇంకా అవైతే కుక్కర్లో పెట్టేశాను. ఒక త్రీ విజిల్స్ పెట్టామంటే చక్కగా ఉడికిపోతాయి. ఇంకా తర్వాత అవి బాయిల్ అయ్యే లోపు ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పేసి అక్కడే ఎలాగో టైం కేటాయిస్తూ ఉంటాం కదా. ఇంక ఈ లోపు అయితే సింక్లో ఉన్న కొన్ని గిన్నెలు అయితే వాష్ చేసేస్తానండి. ఇంకా టైం సేవ్ అవుతుంది మనకి, ఎక్కువసేపు కిచెన్లో ఉన్నట్టు ఉండదు. వెంట వెంటనే వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోతూ ఉంటాయన్నమాట. మనకి ఎక్కువ ఎక్కువ స్ట్రెస్ తీసుకున్నట్టు ఉండదు. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇక్కడ కొన్ని గిన్నెలు అవి అయితే ఉంటే ఇంకా అవి కూడా క్లీన్ చేసి ఆ లోపు అయితే ఇవి కూడా ఉడికిపోయాయి. ఇంకా తర్వాత అయితే ప్లేట్లోకి పెట్టించేసి ఫస్ట్ ఇంకా మా బాబుకి అయితే పెట్టించేసాను. ఇంకా తను కూడా ఆలోపు స్నానం చేసేసి వచ్చాడనమాట. ఫస్ట్ హీటర్ అయితే ఆన్ చేసి పెట్టేస్తానండి. ఇంకా తను వచ్చిన తర్వాత ఫ్రెష్ అయిపోతాడు. ఇంకా స్నాక్స్ ఏమైనా పెట్టేసామంటే తినేసి కొంచెం సేపు అలాగ ఒక ట్వంటీ మినిట్స్ అలాగైతే టీవీ చూసాడనమాట. యాక్చువల్గా అయితే టీవీ అన్నది మేము దానికి బ్యాలెన్స్ కూడా వేపిమండి. ఇంకా ఇప్పుడు ఏంటంటే హాలిడేస్లో వేపించాము కదా, ఇంకా అది వచ్చిన రోజులు వచ్చినాయి అన్నట్టు ఉంచేసాము. టీవీ ఉంటే పిల్లలు అయితే అస్సలు చదవరనమాట. వాళ్ళ స్కూల్లో కూడా ఇంకా టీవీకి మొబైల్కి దూరంగా ఉండమని అయితే గట్టిగా చెప్పారు. అందుకోసం అని చెప్పేసి టీవీ అయితే ఫుల్ అవాయిడ్ చేపిస్తానమాట. ఇంకా మొబైల్ అయితే ఎప్పుడో ఒకసారి వాళ్ళ సిస్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు సండేస్ టైంలో అలాగైతే చూస్తూ ఉంటాడు. ఇంకా దాన్ని అయితే వదిలేస్తాను నేను, మరి స్ట్రిక్ట్గా అయితే ఉండనమాట. ఇంకా తనకైతే పెట్టేసిన తర్వాత ఇంకా టీ కూడా పెట్టేశానండి. టీ అయితే కొంచెం అల్లము ఇలాచి వేసేసి చేశానమాట. కొంచెం కాఫ్ కోల్డ్ అలా ఉంది ఇంకా మా హస్బెండ్కి, అందుకోసం అని చెప్పేసి కొంచెం స్ట్రాంగ్గా అయితే టీ పెట్టించేసాను. ఇంకా ఆ తర్వాత నేను కూడా ఇంకా స్నానం అది చేసేసి వచ్చి పూజ అయితే చేస్తున్నాను అనమాట. ఇవాళ మనకి మూడవ సోమవారం కదా, ఇది థర్డ్ మండే కదా. ఇంకా కార్తీక మాసం స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా మేము ఆకాశ దీపం చూడడానికి అయితే వెళ్ళలేదండి. టెంపుల్కి అయితే వెళ్ళాను కానీ అర్లీ మార్నింగ్ ఫైవ్కి అలా వెళ్ళేసి వచ్చేదాన్ని. ఆకాశ దీపం మనకి ఈవినింగ్ టైంలో పెడతారు కదా. లాస్ట్ ఇయర్ చూసానమాట నేను ఫస్ట్ టైం. నాకు ఇది వరకు కూడా తెలియదు ఆకాశ దీపం ఇలా పెడతారు, దానికి చూస్తే మంచిదని చెప్పేసి కూడా తెలియదు. లాస్ట్ ఇయర్ అయితే నార్మల్గా టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ పెట్టినప్పుడు చూసాను. ఇంకా అలా చూసినప్పుడు ఇంకా లాస్ట్ ఇయర్ అయితే ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే కంటిన్యూగా వెళ్ళానండి. ఇంక ఈసారి అయితే కార్తీక మాసం స్టార్ట్ అయ్యి ఫిఫ్టీన్ డేస్ అయిపోయినా కూడా ఒకసారి కూడా వెళ్ళలేదన్నమాట, కుదరలేదు. పిల్లల హాలిడేస్ అని చెప్పేసి ఇంకా మళ్ళీ స్కూల్ రీఓపెన్ అయిన తర్వాత ఇంకా కొన్ని ఎగ్జామ్స్, మైనర్ ఎగ్జామ్స్ ఉన్నాయి బాబుకి, ఇంకా అవి కంప్లీట్ చేయాలని చెప్పేసి ఇంకా బయటకైతే వెళ్ళలేదనమాట. ఇంక ఇవాళ థర్డ్ ఫ్రైడే, ఇంక ఎలాగో ఎగ్జామ్స్ అవి లేవు కదా, ఇంకా అలాగా వెళ్ళేసి వద్దామని చెప్పేసి అయితే పూజ అది ఫస్ట్ కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా ఆ లోపు ఏంటంటే డిన్నర్ కూడా నేను బయటకు వెళ్తున్నాను అంటే ఆల్మోస్ట్ డిన్నర్ కంప్లీట్ చేసేసే వెళ్తానండి. ప్రిపరేషన్స్ రైస్ పెట్టేసి చపాతీ పిండి ఇలాగా కలిపేసి పెట్టేసామంటే మనకి ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం స్ట్రెస్ అనిపించదు అనమాట, ఈజీ అవుతుంది. అక్కడ కొంచెం లేట్ అయినా టెన్షన్ ఉండదు. ఇలాగైతే నేను చేస్తూ ఉంటాను. ప్రిపరేషన్స్ చేసి వెళ్ళామంటే ఈజీ అయిపోతుంది అనమాట. ఇంక టెంపుల్కి అయితే వచ్చాము, జనాలు అయితే బాగా వచ్చారనమాట. ఇదే ఆకాశ దీపం అండి.